పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మున్ముందుగా కార్మెల్ మాత యొక్క పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈనాడు తల్లి శ్రీ సభ ఈ మరి మరి తల్లి యొక్క గొప్ప పండుగను కొనియాడుతూ ఉండగా ఆ పండుగ యొక్క గొప్పతనాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. పాలస్తీనాలో ప్రసిద్ధమైన కార్మెల్ కొండల్లో పరిశుద్ధ గ్రంథంలోని ప్రసిద్ధ సంఘటనలు జరిగాయి. ఇందులో ముఖ్యమైనవిగా చెప్పుకోవాలంటే ఏలియా ప్రవక్త యావే దేవుని మహిమను, మహోన్నత శక్తిని చూపిస్తూ బాలు ప్రవక్తలను చంపించింది ఈ పర్వతం మీదనే. రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవయో వచనం నుండి నలభయో వచనం వరకు. అదేవిధంగా కీర్తనాకారుడు కీర్తనల గ్రంథంలో ఈ పర్వతం యొక్క అందాలను చక్కగా వర్ణించటం చూస్తూ ఉన్నాం. ఈ పర్వతం నిజదేవుని మహిమను చాటుతుంది. ఈ పర్వతంపై మరియమాతకు అర్పింపబడిన ఓ చిన్న దేవాలయం ఉంది. అదే కార్మెల్ మాత దేవాలయం. ఈ దేవాలయం పేరు మీదుగా ఆ పర్వతంపై ఉద్భవించిన ఒక కథోలిక మఠమే కార్మెల్ సభ. ఈనాడు మనం శ్రీ సభతో కలిసి ఘనముగా కార్మెల్ మాత పండుగను కొనియాడుతూ ఉన్నాం. పదమూడవ శతాబ్దంలో పునీత సైమన్ స్టోక్ గారు కార్మెల్ సభ సుపీరియర్గా ఉన్న సమయంలో వారి సభ వారిని అణిచివేసేందుకు దుష్టులు తరచూ దాడి చేసేవారు. దానివల్ల సభ సభ్యులు చల్లా చెదరయ్యారు. ఆ విపత్కర పరిస్థితుల్లో సైమన్ గారికి మరియమాత గుర్తు గుర్తుకు వచ్చింది. మరియమాతను ఆశ్రయించి శరణు వేడాడు. అప్పుడు అద్భుత విధంగా మరియ తల్లి పునీత సైమన్ స్టోక్ గురువర్యులకు ప్రత్యక్షమై ఒక గోధుమ వర్ణ ఉత్తరీయమును అందించారు. ఈ ఉత్తరీయాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో, ప్రేమ విశ్వాసాలతో ధరించి ప్రార్థిస్తారో వారికి అధిక మేలులను అందిస్తాను, మరణావస్థలో ఆదరిస్తాను అని మరియ మాత వాగ్దానం చేశారు. కార్మెల్ సభ సభ్యులు ఉత్తరీయంను ఎంతగానో ప్రేమించారు, భక్తిని వ్యాప్తి చేశారు. చెల్లాచెదరైన సభ్యులందరూ తిరిగి వచ్చారు. కార్మెలైట్ సభకు తోడ్పడినందుకు చిహ్నంగా కార్మెల్ మాత అని ఆ తల్లికి పేరు వచ్చింది. అనతి కాలంలోనే ఆ సభ అనేక ప్రాంతాలకు వ్యాప్తి చెందడం జరిగింది. ఐరోపా ఖండంలో ఈ సభ సభ్యులు వారి కొత్త దేవాలయాలను కార్మెల్ మాత పేరున ఏర్పాటు చేయడం జరిగింది.
కార్మెల్ సభ మరియమాతకు అంకితం చేయబడిన ఒక పరిపూర్ణ మరియమాత సన్యాస సభ. అలా ఈ సభ వారు ఏర్పాటు చేసుకున్న చిన్న మరియమాత దేవాలయం నుండి చారిత్రక గుర్తింపును పొందారు. మరియమాతపై భక్తి వారి జీవితాల్లో ఒక ప్రధానమైన అంశం. ఆమె దేవుని ఇష్ట ప్రకారం మాత్రమే జీవించటానికి ప్రాముఖ్యతనిస్తుందని ఈ సభ వారి ప్రగాఢ విశ్వాసం. అందుకే కార్మెల్ సభ్యులు కూడా మరియమాత వలె జీవించటానికి, ముఖ్యంగా ఆధ్యాత్మిక జీవితాన్ని, మన జీవితాన్ని మరియమాత నుండి నేర్చుకున్నారు. ఈ సభ ముఖ్య ఉద్దేశం మరియ తల్లి దేవుని వాక్కును ఎల్లప్పుడూ ధ్యానిస్తూ దేవుని చిత్తాన్ని పరిపూర్ణంగా ఏ విధంగా అర్పించుకున్నారో అలాగే ఈ కార్మెల్ సభ వారు ప్రార్థనలో దేవుని కనుగొని ఆయనను అనుభవపూర్వకంగా తెలుసుకొని ఆ అనుభవాన్ని ఇతరులకు చెప్పగలుగుతారు. మరియమాత అడుగు జాడల్లో నడుస్తూ దేవుని ఏ విధంగా చేరుకోవాలో, ఈ లోకంలో ఉండగానే దేవునిలో ఎలా ఐక్యం కావాలో నేర్పిన వారు పునీత అవిలాపురి తెరేసమ్మ గారు, పునీత సిల్వ యోహాను గారు. ఈ ఇద్దరు పునీతులు కార్మెల సభకు చెందినవారు. కార్మెల సభ సభ్యుల జీవితం మరియమాతను అనుసరించి ఉంటుంది. దైవ ప్రేమ, దైవ అన్వేషణ వీరిలో ఎక్కువగా చూస్తాం. అందుకే మరియమాత తన ఉత్తరీయం వీరికి ఇవ్వడం జరిగింది. అనేక మంది జీవితాల్లో మరియ తల్లి నాటికి నేటికి ఏనాటికైనా గొప్ప అద్భుత కార్యాలు చేస్తుందో, మరి ముఖ్యంగా పతన స్థితిలో ఉన్న కార్మెల్ సభ మరలా ఏ విధంగా పునరుద్ధానం పునరుద్ధరణ జరి జ జరపబడిందో అదేవిధంగా మన జీవితాలు కూడా పునరుద్ధరించబడాలని మరియమాత ఉత్తరీయాన్ని ధరించి ఆమె మధ్యస్థ ప్రార్థన ద్వారా వేడుకుందాం. అమ్మ కార్మెల్ మాత విజ్ఞాపన ప్రార్థన సహాయం ద్వారా దేవాది దేవుడు మనల్ని అందరినీ దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. పరిశుద్ధ కార్మెల్ మాత మా కొరకు వేడుకొనండి. పరిశుద్ధ కార్మెల్ మాత మా కొరకు వేడుకొనండి. పరిశుద్ధ కార్మెల్ మాత మా కొరకు వేడుకొనండి. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.